హలో అండి, welcome to back my channel crazy Ankitha. ఈరోజు కడాయి పన్నీర్ కర్రీ ఎలా చేసుకుందాం చూద్దాం రండి. కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కావాల్సిన పదార్థాలు పన్నీరు, ఉల్లిపాయలు, జీడిపప్పు, క్యాప్సికమ్ కట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని పన్నీర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాస్త పసుపు, కారం వేసుకొని బాగా వేపుకున్న తర్వాత బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలా. తీసుకున్న తర్వాత అదే కడాయిలో జీడిపప్పు వేసుకొని వేపుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత జీడిపప్పు వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని మగ్గించుకోవాలా. మగ్గించిన తర్వాత టమాటా పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలా. వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత 2 స్పూన్స్ ధనియాల మసాలా, 2 స్పూన్స్ గరం మసాలా వేసుకున్న తర్వాత 3 స్పూన్స్ కారం వేసుకోవాలా. వేసుకున్న తర్వాత కాస్త రుచికి సరిపోయినట్టు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గిన తర్వాత కొంచెం క్యాప్సికమ్ కట్ చేసుకొని ఉంటాం కదా, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పైకి ఆయిల్ వచ్చేంతసేపు ఉడికించుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత మన పన్నీర్ ఉంటుంది కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి మగ్గిన తర్వాత అప్పుడు మూత తీసేస్తే మన కడాయి పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీని combination butter naan and chapati, పుల్కాలు అండ్ రుమాల్ రోటీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నేను బటర్ నాన్ చేసిందండి, చాలా బాగా వచ్చాయి. దాని రెసిపీ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్.